సాయంకాల సమయంలో.
నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Nirmala Pavan. Welcome back to Bharathi Vlogs eleven. ఈరోజు టాపిక్ వచ్చేసి గణేష్ నవరాత్రుల్లో ఈరోజు మా కాలనీలో గణేష్ నవరాత్రులు లాస్ట్ రోజు అంటే లడ్డు వేలం ఉంది. అలాగే ఈరోజు సహస్ర deepotsavam, గణేష్ ముందల సహస్ర దీపోత్సవ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. అయితే ఆ ప్రోగ్రామ్ అనేది ఎలా జరుగుతుంది, లడ్డు యాక్షన్ కూడా జరగబోతుంది. సో ఈరోజు లడ్డు వేలం పాటలో మన ఘన విషయం చేతిలో ఉన్న లడ్డు ఎవరు గెలుచుకోబోతున్నారు, అది ఎంత పోతుంది, అలాగే సహస్ర deepotsavam ఎలా జరుగుతుందో మీకు ఈ వీడియో అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే గణేషుని ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. మీరు కూడా వీడియో ద్వారా గణేషుని దర్శించుకొని, ఆ వినాయకుని దర్శించుకొని మీరు కూడా అందరూ మంచిగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
సహస్ర deepotsavam అనేది చాలా కన్నుల పండుగగా జరుగుతుంది మా కాలనీలో. ఆ విఘ్నేశ్వరుని ముందు అందరూ దీపాల కాంతుల్లో ఆ విఘ్నేశ్వరుడు ఎలా వెలిగిపోతుండో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా విఘ్నేశ్వరుని దర్శించుకోండి ఫ్రెండ్స్.
ఓం మహాజ్ఞాయ నమః. ఓం నమః. ప్రథమాయ నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం నమః. సుఖారిణే నమః. ఆశ్రితవత్సలాయ నమః. ఓం విశ్వప్రియాయ నమః. ఓం విశ్వప్రియాయ నమః. శ్రీ నమః. కృష్ణవే నమః. సర్వసిద్ధి ప్రదాయనే నమః. వరసిద్ధి వినాయకాయ నమో నమః. జై బోలో గణేశ మహారాజోకే. నానావిధ.
పూజ కార్యక్రమం అనంతరము దీపోత్సవానికి అందరు ప్రిపేర్ అవుతున్నారు, చూస్తున్నారు కదా. ఇప్పుడు పూజా కార్యక్రమం అనంతరం సహస్ర deepotsavam అండి, చూడండి.
సమయంలో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొనరావా గణపయ్యా. ఉండ్రాళ్ళు కుడుములు నీకయ్యా, మానేడు మల్లెలు నీకయ్యా, గరిక టెంకాయ నీకయ్యా, మా హారతులందుకోగరావయ్యా. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొనరావా గణపయ్యా. వడవయ్యా నవరాత్రి పూజలో మైమరచి మా కొగరావయ్యా. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో పార్వతి తనయ గణపయ్యా, శివశక్తి రూప గణపయ్యా, అయ్యప్ప సోదర గణపయ్య, మా హారతులందుకోగరావయ్యా. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొన రావా గణపయ్యా, గైకొన రావా గణపయ్యా. ఏలుక ప్రభుడవు గణపయ్యా, ముల్లోక పూజిత గణపయ్య, మా హారతులందుకోగరావయ్యా. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొనరావా గణపయ్యా. పార్వతి తనయ గణపయ్యా, శివశక్తి రూప గణపయ్యా, అయ్యప్ప సోదర గణపయ్య, మా హారతులందుకోగరావయ్యా. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొనరావ.
సహస్ర deepothsavam చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, చూసారు కదా. చూడండి, ఆ దీపాల కాంతులలో గణపయ్య ఎంతో ఆనందంతో వెలిగిపోతుండగా చూడండి ఎంత చూడముచ్చటగా ఉన్నారో ఆ బొజ్జ గణపయ్య మనందరినీ ఆశీర్వదిస్తున్నాడు. దీపాలలో మనందరినీ చూస్తూ అందరినీ ఆశీర్వదిస్తున్నాడు. అలాగే వీడియో ద్వారా చూసిన వాళ్ళందరూ మీకు కూడా అందరికీ బ్లెస్సింగ్స్ గణపయ్య ద్వారా అందుతాయి. నాకైతే చాలా మంచిగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. అయ్యో మీకు చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, నేను లడ్డు ఎవరు గెలుచుకున్నారో చూపించారు కదా ఈ వీడియోలో. వీడియో లెంత్ అవుతుందనే ఉద్దేశంతో మన గణపతి లడ్డూని ఎవరు గెలుచుకున్నారో అలాగే ఇంకేమేం ప్రోగ్రామ్స్ అయ్యో నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మరో మంచి వీడియోలో కలుద్దాం. Tata, bye bye, take care. Survey జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనందరము కూడా ఉండాలి.